శ్రోతలకు నమస్కారం ఇవాళ మన కథ మనసు బంధం రచన అల్లపర్తి రామకృష్ణ గారు విజయవాడ వెళ్ళి హడావుడిలో ఉన్నాడు సాకేత్ బ్యాగ్లో బట్టలు సర్దుకుని మీడ మీద నుంచి కింద హాల్లోకి వచ్చాడు వందన అతని వెనకే వచ్చింది హాల్లోకి విజయవాడ వెళ్తున్నావాట కదా అడిగాడు అక్కడే నిలబడిన అనంతయ్య అవును నానా ఆఫీస్ పని మీద అర్జెంటుగా విజయవాడ వెళ్లాల్సి వచ్చింది అక్కడ మా కంపెనీ మరో యూనిట్ పెట్టబోతుంది స్థలం నిజకు తీసుకుని బిల్డింగ్ కట్టించే పని కాంట్రాక్టర్కి అప్పగించాలి వారం రోజులు అక్కడే ఉండాల్సి వస్తుంది అన్నాడు సాకేత్ ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్ విభాగాధికారి నెలకు లక్ష రూపాయల జీతం మల్టీనేషనల్ కంపెనీలో మెరుగైన జీతంతో పాటు పని భారం కూడా ఎక్కువే మీ దగ్గర క్రెడిట్ కార్డ్ సెల్ఫోన్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి అవి ఉంటే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్లి రాగలరు తండ్రి వైపు నుంచి అతని దృష్టి మళ్లించే ఉద్దేశంతో అన్నది వందన తండ్రితో భర్త ఎక్కువసేపు మాట్లాడడం ఆమెకిష్టముండదు ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకే కంపెనీలో పనిచేశారు ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకోవాలనుకున్నారు అనంతయ్య మొదట్లో అభ్యంతరం చెప్పాడు తర్వాత కొడుకు మనసు తెలుసుకుని సర్దుకుపోయాడు కోడలికి మాత్రం మామగారి మీద ఇంకా ఆ కోపం పోలేదు సాకేత్ వందన పై పోర్షన్లో ఉంటారు కింద పోర్షన్లో లో అతని తల్లిదండ్రులుంటారు రాఘవనికి కదా నాకు ఆత్మీయ స్నేహితుడు వాడుండేది విజయవాడలోనే ఈ కాగితంలో రాఘవ అడ్రస్ ఫోన్ నెంబర్ ఉన్నాయి వీలు చూసుకొని వాడింటికి వెళ్ళిరా అడ్రస్ కాగితం కొడుకు చేతిలో పెట్టి చెప్పాడు అనంతయ్య మీ అబ్బాయి ఆఫీస్ పని మీద వెళ్తుంటే మీ స్నేహితుడిని కలవని చెప్తారెందుకు అంత ఆప్తమిత్రుడైతే అతనే మీ దగ్గరకు వచ్చి చూసి వెళ్ళేవాడు కదా లేకపోతే మీరే విజయవాడ వెళ్ళి అతన్ని చూడొచ్చు కదా అంది వందన నా ఆరోగ్యం అంతంత మాత్రమే ఇక్కడికి కదలి నేను వాడిని చూడాలన్నా వీలు పడ్డం లేదు అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు అబ్బాయి వెళ్లి వాడిని కలిస్తే నా మిత్రుడు సంతోషపడతాడు రాఘవ నేను ఇరవై ఏళ్ళు రైల్వేలో కలిసి పనిచేశాం అన్నాడు అనంతయ్య సాకే తన్నీ సర్దుకుని బయలుదేరడానికి సిద్ధమయ్యాడు జాగ్రత్తగా వెళ్ళు ఓవర్టేక్ చేయబోకు తొందరగా తిరిగొచ్చేయ్ కొడుకు భుజం నిముడుతూ చెప్పాడు అన్నంతయ్య వేరే ఊరికి తను వెళ్లడం తండ్రికి ఇష్టముండదు తను ఇంట్లో ఉంటేనే ఆయనకు నిశ్చింత వయసు డెబ్బై దాటితే చిన్నపిల్లల కిందే లెక్క చీకటి పడితే కూడా భయం చిన్నప్పుడు తాను అలాగే భయపడిపోయేవాడు అమ్మ కొంకు పట్టుకుని తిరిగేవాడు తల్లిదండ్రుల మధ్య దూరి పడుకుంటేనే నిద్ర పట్టేది నవ్వుకుంటూ క్యాష్ స్టార్ట్ చేశాడు సాకేత్ విజయవాడలో వారం రోజులుంటే అన్ని పనులు పూర్తయిపోతాయనుకున్నాడు కానీ పనులన్నీ ఓ కొలిక్కొచ్చేసరికి పది రోజులు పట్టింది గుంటూరు వెళ్లే జాతీయ రహదారికి దగ్గరలో ఓ స్థలం దొరికింది కంపెనీ పేరు మీద ముప్పై మూడేళ్లకు లీజ్ రాయించుకున్నాడు బిల్డింగ్ కట్టే పని ఆరు నెలల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్ తో ఒప్పందం కుదుర్చుకున్నాడు క్రెడిట్ కార్డులన్నీ ఉన్నాయో లేదోనని పర్స్ చెక్ చేసుకుంటుంటే తండ్రి ఇచ్చిన కాగితం కనిపించింది ఆయన స్నేహితుణ్ణి కలిసి వెళ్దామనుకున్నాడు సాకేత్ కార్లో రాఘవ ఇంటికి బయలుదేరాడు టైమ్స్ హాస్పిటల్ పక్క సందులో ముందుకు వెళ్తే తులసీనగర్ రెండు వందల గజాల స్థలంలో చిన్న డాబా కట్టుకుని ఉంటున్నాడు రాఘవ ఇంటి ముందు కారు ఆపాడు చుట్టూ పిల్లలు మూగిపోయారు అక్కడ యుద్ధ వాతావరణం కనిపించింది అత్తా కోడలు పోట్లాడుకుంటున్నారు అత్తగారు పక్కింటి నుంచి గిన్నెలో మామిడికాయ పచ్చడి తీసుకురావడం కోడలికే నచ్చలేదు పరువు తక్కువ పనులేం చెయ్యకు మీ అబ్బాయికి తెలిస్తే బాధపడతాడు అంది కోడలు ఇందులో పరువు పోయేదేముంది వాళ్ళకు మామిడికాయ పచ్చడి చేయడానికి సాయం చేశాను వచ్చేస్తుంటే నాంచారమ్మ గిన్నెలో పచ్చడి పెట్టించింది మీ మామగారికి కొత్త పచ్చడి అంటే ఇష్టం అంది అత్తగారు అన్నిటికీ కక్కుర్తి పడతారెందుకు అంది కోడలు తోక తొక్కిన పాముల బుస్సుమని లేచింది అత్తగారు కక్కుర్తి పడేది నువ్వు మీ అమ్మ మొన్న మీ అమ్మ ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో వస్తువులని మూట మూటకట్టుకుపోవడం నేను చూడలేదనుకున్నావా కూతురింటికి వచ్చేటప్పుడు అవి ఇవి తెస్తారు గాని అల్లుడింటి నుంచి పట్టుకుపోవడం ఎక్కడా చూడలేదు కిందటి నెలలో నీకు సుస్థితి చేసినప్పుడు హాస్పిటల్కి వచ్చి నీ పక్కనే ఉండి సేవలు చేసింది మా అమ్మ మా అమ్మనే తిడతావా నీకు విశ్వాసం లేదు అత్తగారి మీదకి లంఘించింది కోడలు ఇద్దరూ జుట్టు జుట్టు పట్టుకున్నారు అక్కడ చేరిన పిల్లలు వినోదంగా వాళ్ళిద్దరి పోట్లాట చూస్తూ ఉండిపోయారు రాఘవ గారి ఇదే కదా అడిగాడు సాకేత్ వరండాలో నిలబడి వాళ్ళిద్దరూ పోట్లాట ఆగిపోయింది అవును ఇదే నేనాయన కోడల్ని ఆవిడ మా అత్తగారు మా మావయ్య గారు ఇంట్లో లేరు ఉద్యోగం ఓడిపోయి పదిహేనేళ్ళైనా రోజు రైల్వే స్టేషన్కి వెళ్లడం సాయంత్రం దాకా రైల్ పట్టాల చుట్టూ కాలక్షేపం చేయడం చీకటి పడ్డాక ఇంటికి చేరుకోవడం అది ఆయన డ్యూటీ ఆయనతో మాట్లాడాలంటే సాయంత్రం రండి అని చెప్పింది రాఘవ కోడలు నుండి తిరిగి హోటల్కి వచ్చేశాడు సాకేత్ రాఘవను కలవకుండా హైదరాబాద్ తిరిగి వచ్చేస్తే తన తండ్రి బాధపడతాడు ఆయన తనను ఎప్పుడూ ఏదీ అడగలేదు మొదటిసారి నోరు తెరిచి అడిగాడు తన ప్రయాణం ఆలస్యమైనా పర్వాలేదు అనుకుంటూ సాయంత్రం మళ్లీ కార్లో తులసీనగర్ వెళ్ళాడు ఇంటి ముందు కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు అత్తగారు కోడలు జుట్టు చిక్కు తీసి జడ అల్తోంది ఇద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు ఆ క్షణాల్లో తన తల్లి వందన ఇద్దరూ గుర్తుకు వచ్చారు సాకేత్కి వాళ్ళిద్దరూ ఎప్పుడూ పోట్లాడుకోలేదు మాట అనుకోలేదు కానీ వాళ్ళిద్దరి మధ్య పెద్ద ఉంది ఆప్యాయంగా మాట్లాడుకోరు ముక్తసరిగా సంభాషణ నడుస్తూ ఉంటుంది అప్పుడప్పుడు అమ్మ వండిన వంటలన్నీ మెచ్చుకుంటుంది షాపింగ్ మాల్లో కోడలు కొన్నవన్నీ తీసుకొని వాడుతుంది అమ్మ వాళ్ళిద్దరి మధ్య అదో రకమైన రిలేషన్షిప్ ఇంట్లోంచి బయటకు వచ్చాడు రాఘవ నువ్వచ్చావని మీ నాన్న నాకు ఫోన్ చేశాడు నువ్వు విజయవాడ వచ్చి పది రోజులైంది ఇప్పటికి తీరిందానికి మా ఇంటికి రావడానికి మీ నాన్న నేను అన్నదమ్ముల్లా ఉండేవాళ్ళం ఎలా ఉన్నాడు అనంతం ఆరోగ్యం బాగుంటుందా సాకేత్తో ఎప్పటినుంచో పరిచయం ఉన్నవాడిలా మాట్లాడాడు రాఘవ వేడివేడి పకోడీలు ప్లేట్లో తెచ్చి సాకేత్ ముందుంచింది రాఘవ కోడలు నువ్వు పకోడీలు తింటూ ఉండు రెండు నిమిషాల్లో వచ్చేస్తాను అని బయటికి వెళ్ళాడు రాఘవ మటన్ కూరగాయలున్న సంచితో తిరిగొచ్చాడు ఈ రాత్రి నీ భోజనం మా ఇంట్లోనే అన్నాడు రాఘవ వద్దండి హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోవాలి రేపు ఉదయం ఆఫీస్లో ఉండాలి అలాగే లే భోజనం చేసి వెళ్ళొచ్చు మీ నాన్నకి పోర్క్ అంటే ఇష్టం ప్రతి ఆదివారం ఇద్దరం సైకిళ్ళు వేసుకుని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ఎదురుగా ఉన్న పోర్క్ వెళ్ళి పోర్క్ కొనుక్కొచ్చేవాళ్ళం మా అమ్మ సీమపంది మాంసం బాగా ఉండేది మీ నాన్న కూడా కొడుకులా చూసేది ఆమె చనిపోయే క్షణాల్లో నేనింట్లో లేను బంధువులబ్బాయి పెళ్ళికి పెళ్లికి తినాలి వెళ్ళాను మీ నాన్న ఊళ్ళో తలపెట్టుకొని ప్రశాంతంగా కనుమొస్తుంది మా అమ్మ పాత విషయాలు చెప్పుకుపోయాడు మా ఇంటి పక్కన స్థలం ఎవరిదో తెలుసా అడిగాడు రాఘవ తల అడ్డంగా ఊపాడు సాకేత్ మీ నాన్నదే ఇద్దరం పక్కపక్కనే ఉండాలని చెరువు రెండు వందల గజాల స్థలం కొనుక్కున్నావు నువ్వు బీటెక్ చదివే రోజుల్లో డబ్బులు అవసరమై ఆ స్థలం అమ్ముకున్నాడు నీకు హైదరాబాద్లో ఉద్యోగం వచ్చాక నీ దగ్గరికి వచ్చేశాడు వాడి మనసంతా ఇక్కడే ఉంటుంది కొడుకుని వదిలేసి మా దగ్గర ఉండలేడుగా మరి చాలాసేపు మాట్లాడాడు రాఘవ రైల్వే ఉద్యోగంలో ఉన్నప్పటి సంగతులు స్నేహితులిద్దరి పెళ్లిళ్ల కబుర్లు తమ పిల్లల పెంపకానికి పడిన కష్టాలు అన్నీ వివరంగా చెప్పుకుపోతూనే ఉన్నాడు మాటలతో ఆ అబ్బాయిని విసిగిస్తున్నారు వంట అయింది గాని భోజనానికి లేవండి అంది రాఘవ భార్య భోజనాలు అయ్యాక ఆరు బయట కుర్చీలు వేసుకొని కూర్చున్నారు నిద్ర ముంచుకొస్తోంది సాకేత్కి రాత్రి ప్రయాణం మంచిది కాదు కాదుగాని రేపు తెల్లారుజామున బయలుదేరదు గాని అన్నాడాయన ఆ రాత్రి వాళ్ళింట్లోనే పడుకున్నాడు గాఢ నిద్ర పట్టేసింది దోమలు కుడుతున్నా మెలకు రాలేదు సాగేత్కి మరుసటి రోజు ఉదయం బయలుదేరడానికి సిద్ధమయ్యాడు రాఘవ భుజాన చిన్న బ్యాగ్ తగిలించుకొని కార్ దగ్గరికి వచ్చాడు రాత్రి సరిగా నిద్ర పట్టలేదు బాబు మీ నానే గుర్తొచ్చాడు వాడిని చూడాలనుంది పాటు వచ్చేస్తాను నాలుగైదు రోజులు మీతో పాటు ఉండి తిరిగి విజయవాడ వచ్చేస్తాను నీకేం అభ్యంతరం లేదు కదా మీరు వస్తే మా నాన్నగారు ఎంతో సంతోషిస్తారు అన్నాడు సాకేత్ కార్ ఎక్కి కూర్చున్నాడు రాఘవ కోదాడ రాగానే ఇదే మీ నాన్న సొంత ఊరు ఈ ఊర్లోనే పుట్టి పెరిగాడు మీ నాయనమ్మ చనిపోయిన తర్వాత మీ తాత మరో పెళ్లి చేసుకున్నాడు సవతి తల్లి బాధలు భరించలేక ఎవరికీ చెప్పకుండా పారిపోయి విజయవాడ చేరుకున్నాడు బస్ స్టాండ్ దగ్గర మా నాన్న కనిపించాడు వెంటనే ఇంటికి తీసుకువచ్చాడు అప్పుడు మా ఇద్దరి వయసు ఒకటే మాకు ఉండేవి అప్పట్లో కృష్ణ ఒడ్డున పటమట లంకలో ఉండేవాళ్ళం ఆ రోజుల్లో గాలిపట్టలు ఎగరేసేవాళ్ళం ఇసుకపాయల్లో తిరుగుతూ నదిలో ఈతలు కొట్టేవాళ్ళం పాత సైకిల్ చక్రాలు దొర్లించుకుంటూ రోడ్ల మీద పరిగెత్తే వాళ్ళం మా ఇద్దరికి చదువు అవ్వలేదు ఇరవై ఏళ్ళు రాగానే మా ఇద్దరిని రైల్వే బ్రిడ్జ్ ఇన్స్పెక్టర్ మంగారావు గారి దగ్గరికి తీసుకెళ్లాడు మా నాన్న ఆయన మా నాన్న స్నేహితుడే మా ఇద్దరికి గ్యాంగ్మెన్ గా టెంపరీ ఉద్యోగాలు ఇచ్చాడు ఒళ్ళు దాచుకోకుండా ఐదేళ్లు పనిచేశాక మా ఉద్యోగాలు రెగ్యులర్ అయ్యాయి విజయవాడ నుంచి బిట్రగుంట దాకా ఉండేది మా సెక్షన్ రైల్వే బ్రిడ్జిలను ఎక్కడ రిపేర్ వస్తే అక్కడ గుడారాలు వేసుకొని రైలు పట్టాలు లాగుతూ చెక్క స్లీపర్లు మోస్తూ మేకులు బిగుస్తూ ఎండలో పనిచేసేవాళ్ళం రిటైర్ అయ్యేదాకా ఇద్దరం ఒకే సెక్షన్లో పనిచేశాం గతం తాలూకు జ్ఞాపకాలు పంచుకున్నాడు రాఘవ ఇప్పుడు మీ చుట్టాలు ఎవరైనా ఈ ఊర్లో ఉన్నారా ఎందుకంటే మీ తాత చనిపోయినప్పుడు ఎవరో బంధువులు వచ్చి కర్మకాండల కోసం మీ నాన్నని తీసుకెళ్లారు పది రోజుల తర్వాత మీ నాన్న తిరిగి వచ్చేశాడు బంధువులెవరో కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉండేవాడు మీ నాన్న ఆ పాత చిత్తరికం తెగిపోయినట్టే సూర్యాపేట దాటాక ఫుడ్ కోర్ట్ దగ్గర కార్ ఆపాడు సాకేత్ కాఫీ తాగి మళ్లీ బయలుదేరాడు మధురా నగర్ చేరుకునేసరికి మధ్యాహ్నం ఒంటిగంటైంది మీరు కింద పోర్షన్లోకి వెళ్ళండి అమ్మా నాన్నలు అందులోనే ఉంటున్నారు మేము పై పోర్షన్లో ఉంటున్నాం దారి చూపిస్తూ రాఘవకు చెప్పాడు సాకేత్ ఆశ్చర్యపడిపోతూ మెట్లెక్కాడు ఇల్లు చాలా పెద్దది అందరూ ఒక పోర్షన్లోనే ఉంటూ మరో పోర్షన్ అద్దకిచ్చుకోవచ్చు కదా మనసులోనే అనుకున్నాడు రాఘవ రాఘవని చూసి సంబరపడిపోయాడు అనంతయ్య పని పనిచేసుకుంటున్న భార్యను పిలిచాడు నా స్నేహితుడు రాక రాక ఇంటికి వచ్చాడు వారం రోజులు ఇంట్లోనే ఉంటాడు వాడికిష్టమైన వంటకాలు చేసి పెట్టాలి అన్నాడు అనంతయ్య ఆనందంతో ఊగిపోతూ వాళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉన్నాడు సాకేత్ రాఘవ వచ్చాక తండ్రిలో వచ్చిన మార్పు చూసి ఆశ్చర్యపోయాడు ఎప్పుడో బాగా అవసరమైతేనే గాని మెట్లెక్కి పైకి వచ్చేవాడు కాదు చకచకా మెట్లెక్కడం ఇద్దరూ కలిసి సెంటర్ దాకా నడిచి వెళ్లడం సాయంత్రం పూట పార్కుకు వెళ్లడం రాత్రిలో పదకొండు గంటల దాకా వాళ్ళిద్దరి ఇంటి ముందు కూర్చొని కబుర్లు చెప్పుకోవడం తండ్రిలో పొంగి పొర్లుతున్న ఆనందం స్పష్టంగా కనిపించింది సాకేత్కి అంకిల్ మీరు అప్పుడప్పుడు హైదరాబాద్ రావచ్చు కదా రాఘవతో అన్నాడు నాకు రావాలనే ఉంటుంది అబ్బాయి నాకు నా ఇద్దరు కొడుకులకి సరైన ఉద్యోగాలు లేవు పెద్ద కొడుక్కి పెళ్లి చేశాను వాడి సంసారం బరువు కూడా నా మీదే చిన్న కొడుకు సినిమా థియేటర్లో పనిచేస్తాడు టికెట్ బుకింగ్ కౌంటర్లో ఉంటాడు వాడికి ఇంకా పెళ్లి కాలేదు నాకు వచ్చే పెన్షన్ మీదే అందరూ ఆధారపడ్డారు హైదరాబాద్ రావాలంటే వెయ్యి రూపాయలైనా చేతిలో ఉండాలి అన్నట్టు అడగడం మర్చిపోయాను మా పెద్దబ్బాయి పెళ్లికి రమ్మని మీ నాన్నకి ఫోన్లో చెప్పాను శుభలేఖ కూడా పంపించాను రాలేదెందుకని అడిగాడు రాఘవ కొడుకు వైపు చూశాడు అనంతయ్య ఒక మనిషి తోడు లేనిదే మా నాన్న రాలేడు విజయవాడ తీసుకెళ్లమని గొడవ చేశాడు ఏదో ఆఫీస్ పనుండి రాలేకపోయాం మీ చిన్న కొడుకు పెళ్లికి తప్పకుండా వస్తాలేండి అన్నాడు సాకేత్ నీ దగ్గర ఎర్రజెండా పచ్చ జెండా ఉండాలి కదా భద్రంగా దాచిపెట్టుకున్నావా పారేశావా అనంతయ్యను అడిగాడు రాఘవ బీరువాలో ఓ మూల దాచిపెట్టిన జెండాలు బయటికి తీశాడు అనంతయ్య రైల్వే గార్డులు స్టేషన్ మాస్టర్లు లైన్ మీద పనిచేసే గ్యాంగ్మెన్ ఉపయోగించే జెండాలవి బాగా పాతపడిపోయి ఉన్నాయి మేము లైన్ మీద పనిచేస్తున్నప్పుడు వచ్చేపోయే రైళ్లను ఆపాల్సిన అవసరం వస్తే ఎర్ర జెండా ఊపేవాళ్ళం పని పూర్తయిపోయి వర్కర్లు పక్కకు తప్పుకున్నాక పచ్చ జెండా ఊపేవాళ్ళం ఈ జెండాలంటే మీ నాన్నకు ఎంతో ఇష్టం రిటైర్ అయ్యాక కూడా ఆ జెండాలు తనతో పాటే ఉంచుకున్నాడు సాకేత్తో చెప్పాడు రాఘవ చెరకు జెండా పట్టుకుని ఊపుతూ కూర్చున్నారు ఇద్దరు చిన్నపిల్లల్లా మారిపోయారు తిరుగు ప్రయాణమయ్యాడు రాఘవ స్టేషన్ దగ్గర డ్రాప్ చేస్తానన్నాడు సాకేత్ కార్ ఎక్కబోతూ తలపైకెత్తి మేడవైపు చూశాడు ఎర్రజెండా ఊపుతూ అనంతయ్య కనిపించాడు అదేమిటి మీ నాన్న ఎర్రజెండా ఊపుతున్నాడు నేను బయలుదేరుతున్నాను కదా పచ్చజెండా కదా ఊపాల్సింది అన్నాడు రాఘవ నువ్వు వెళ్ళొద్దు ఇక్కడే ఉండిపోమ్మని చెప్పేందుకే మా నాన్న ఎర్రజెండా ఊపాడు నవ్వుతూ సమాధానమిచ్చాడు సాకేత్ కార్లో రైల్వే స్టేషన్కి చేరుకున్నారు ఇద్దరు విజయవాడ వెళ్లే రైలు రావడానికి మరో అరగంట సమయం ఉంది బెంచ్ మీద సాకేత్ని తన పక్కన కూర్చోబెట్టుకుని చెప్పుకుపోయాడు రాఘవ బాబు మా ఇల్లు చూశావు కదా రెల్లుగడ్డి కప్పిన ఇల్లు సౌకర్యాలు లేవు నా పెద్ద కొడుకు కోడలు మాతో పాటే ఉంటున్నారు ఇల్లు ఇరుకైనా రెండో కొడుకు పెళ్లి చేసినా గాని వాడు ఆ ఇంట్లోనే ఉండాలి తప్పదు మరో ఇంట్లో ఉండాలని వాళ్ళు కోరుకున్నా సాధ్యం కాదు ఆర్థిక స్థోమత లేదు కలిసి ఉండాల్సిందే కలిసే ఉంటాం పోట్లాడుకుంటాం మళ్ళీ మరుక్షణంలో కలిసిపోతాం ఒకరిని విడిచి ఉండలేం మమతానురాగాలతో పెనవేసుకొని ఉండడం వల్ల సమస్యలు వచ్చినా సర్దుకుపోతున్నాం తృప్తిగానే బ్రతుకుతున్నాం మీది పెద్ద భవంతి అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఏది కావాలన్నా తెచ్చి ఇంట్లో పడేస్తావు మీ ఆవిడ అత్తగారితో మాట్లాడదు అత్తాకోడలు ఇద్దరూ కలివిడిగా ఉండరు ఒక గూటిలో ఉన్నంత మాత్రాన సరిపోదు వృద్ధులైన తల్లిదండ్రుల్ని హృదయాల్లో గూడు కట్టుకొని ఉండాలి ప్లాట్ఫామ్ మీదకు రైలు వస్తున్న శబ్దం విజయవాడ వైపు వెళ్లే రైలు ఇక చెప్పడం ఆపేశాడు రాఘవ సాకేత్ భుజం నిమిరి రైలు ఎక్కాడు ఇంతర్తో ఇంతర్తో ఈ కథ సమాప్తం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ